హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో మిరియాల రసం ఎలా చేయాలో చూపిస్తాను. అందులోకి కాస్తంత జీలకర్ర, కందిపప్పు, కరివేపాకు, కాస్తంత కొబ్బరి, ఎండుమిరపకాయ, ధనియాలు, చున్నులపాలు మరియు మిరియాలు ఇవన్నీ పౌడర్ చేసి పెట్టుకోవాలి. ఒక కొంచెం చింతపండుని ఒక 10 నిమిషాల ముందు నానబెట్టుకొని ఉంచుకోవాలండి. ఎక్కువ కూడా అవసరం లేదు, కొంచెం అండి, ఒక కొంచెం సరిపోతుంది. ఎక్కువ వేస్తే పులుపు అనేది వస్తుంది. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకొని మనం తాలింపు వేసుకుందామండి. ఇందులోకి ఒక 2 ఎండుమిరపకాయలు మరియు తుంచి వేస్తున్నానండి ఎండుమిరపకాయలు. ఇందులోకి తాలింపు గింజలు అంటే పచ్చెనగపప్పు, ఆవాలు, కాస్తంత జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర మరియు హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు. ధనియాలు వేయటం వల్ల, పచ్చి ధనియాలు వేయటం వల్ల రసం అనేది చాలా టేస్టీగా వస్తుందండి. ఖచ్చితంగా వేసుకోండి, రసం కూడా చాలా టేస్టీగా మరియు స్మెల్ కూడా బాగా వస్తుందండి. కాస్త ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి పొడుగ్గా కట్ చేసుకున్న ఉల్లిపాయలు మరియు చీల్చుకున్న పచ్చిమిరపకాయలు ఒక 2 వేసుకుందామండి. ఉల్లిపాయ అనేది పొడుగ్గా కట్ చేసుకోండి. ఉల్లిపాయ అనేది బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. ఇందులోకి కాస్తంత కరివేపాకు వేసుకుందామండి. శుభ్రంగా కడిగి కరివేపాకు అనేది కొంచెం ఎక్కువగా వేసుకోండి, రసం అనేది మంచి స్మెల్ వస్తుంది, చూడటానికి కూడా చాలా బాగుంటుందండి. కరివేపాకు ఎక్కువ వేసుకుంటే, ఫ్రెష్ కరివేపాకు అయితే ఇంకా బాగుంటుంది. కరివేపాకు కూడా కొంచెం కరకరలాడినట్టు అంటే క్రిస్పీగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని మనం ముందుగా చింతపండు అనేది నానబెట్టుకున్నాం కదండి, అది రసము మొత్తం పిండుకొని ఓన్లీ చింతపండు జ్యూస్ వరకే దీంట్లో పోసుకోవాలండి. ఒక కప్పు చింతపండు పులుసుకి 1.5 కప్పు వాటర్ పోసుకోవాలండి కొలత ప్రకారం. ఎక్కువ పులుపు తినాలనుకున్నప్పుడు ఒక కప్పు వాటర్ సరిపోతుంది. ఇలా చింతపండు అంతా గుజ్జు తీసుకొని ఇలా పోసుకుందామండి. ఇందులోకి ఒక కప్పు వాటర్ కూడా యాడ్ చేసుకుందాము, ఎక్కువ కూడా అవసరం లేదు, లేకపోతే పులుపు అనేది తెలుస్తుందండి మనకి. ఇందులోనే మనం ఇప్పుడు కారం, పసుపు కూడా ఇప్పుడు యాడ్ చేస్తామండి. ఎక్కువ టైం కూడా పట్టదు. ఇప్పుడు వినాయక చవితి స్పెషల్ కదండి, అందరూ పొంగళ్ళు, ఎట్టుపప్పు చేసుకుంటారు కదా, సైడ్ డిష్గా ఈ రసం కూడా యాడ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక ముద్ద ఎక్స్ట్రా కూడా తినొచ్చు. ఇందులోకి మనము ఎక్కువ మసాలాలు ఏమి వేయట్లేదండి, హోమ్ మేడ్ మసాలాలు వేస్తున్నాం కాబట్టి చాలా హెల్దీ, తిన్న వాళ్ళు కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. మళ్ళీ మళ్ళీ చేసుకొని తినగలరు. ఇంతే అండి, చాలా సింపుల్గా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి మనం మనం కావాల్సిన క్వాంటిటీ బట్టి వాటర్ పోసుకున్న తర్వాత స్పైసెస్ అనేది యాడ్ చేసుకుందామండి. అంటే హాఫ్ టేబుల్ స్పూన్ ముందు టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోండి, లేకపోతే రాళ్ళుప్పు వేసుకోవచ్చండి, ఏదైనా పర్లేదు. ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు మరియు మీ టేస్ట్కి తగ్గట్టు కారం అండి. ఎక్కువ కూడా అవసరం లేదు, 1 టేబుల్ స్పూన్ సరిపోతుంది. ప్యాకెట్ కారం అయితే హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోండి. ఇది హోమ్ మేడ్ కారం అండి. బాగా సాల్ట్ పులుపు సరిపోయిందో లేదో ఇప్పుడే చూసుకోవాలండి. పులుపు కానీ ఎక్కువ అనిపిస్తే కొంచెం సాల్ట్ లేదా కారం వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ముందుగా నేను మసాలా చూపించాను కదండి, ఆ మసాలాలు మిక్స్ వేసాను కదా, ఆ మిక్స్ చేసిన పౌడరు ఇందులోకి వేస్తున్నానండి. ఎక్కువ కూడా అవసరం లేదు, 2 టేబుల్ స్పూన్ వేసుకోండి. 2 టేబుల్ స్పూన్ వేసుకొని సాల్ట్ అవి చూసుకొని బాగా మరిగిన తర్వాత ఆఫ్ చేసుకుంటే మన వేడి వేడి రసం రెడీ అండి. ఎంతో టేస్టీ అయిన మిరియాల రసం చాలా సింపుల్గా అయిపోతుందండి. ఇంతే అండి. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి.